యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికి శుభాలను తెలియజేస్తూ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయించున్నానని చెప్పాను మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు గత సొంచర కాలమంతా కూడా దేవుడు మనలను కాపాడిన దేవుడు అనేకమైన శ్రమలు కష్టాలు సమస్యలు ఇబ్బందులు ప్రతికూలతలు బలహీనతలు ఆర్థిక అనేకమైన పరిస్థితుల గుండా గడచిన సొంచర కాలములో మనము ఈ నూతన సంచరములోనికి దేవుడు మనందరినీ కూడా ఆయన సంవత్సరము అని చెప్పుకుంటున్న మన జీవితాలలో ప్రతి కూడా దానిని మనం కోరుకుంటాం ప్రతి విషయంలో కూడా మనము క్రొత్తదనాన్ని కోరుకుంటాం క్రొత్త వాటిని బట్టి సంతోషిస్తాం సహోదరి సహోదరుడా గడచిన కాలము ఎలాంటి ప్రతికూలతలలో మీరున్న ఈ నూతన సంవత్సరంలో దేవుడు వాగ్దానముగా మనందరితో మాట్లాడుతూ నా సింహాసనం మీద ఆ సీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయిచున్నాను అని తెలియచేస్తున్నట్లుగా మన దేవుడు సమస్తమును ఆయన నూతన పరిచేవాడు ఈ నూతన సంచరములో దేవుడు మీ జీవితాలలో నూతన పరిచినట్లు దేవునికి సమస్తము సాధ్యమే ఆయన ఎందు మనము నమ్మిక విశ్వాసముంచితే దేవుడు సమస్తమును ఆయన సాధ్యము చేయగలిగిన దేవుడు మన ప్రవర్తనను నూతన పరుస్తాడు మన క్రియలను నూతన పరుస్తాడు మన స్వభావాన్ని ఆయన నూతన పరిచే దేవుడు మన తలంపులను నూతన పరిచే దేవుడు అన్ని విషయాలలో ఆయన మనలో ఆయన నూతనత్వాన్ని కలగ దేవుని పిల్లలమైన మనందరము ఈ ప్రతికూల పరిస్థితులు శ్రమలు కష్టాలు వీటన్నిటిలో మనము దేవుని అందు నమ్మిక కలిగి మనము జీవిస్తే దేవుడు మనలను ఆయన సువర్ణము వలె పరిశుద్ధ పరిచే దేవుడు శ్రమలు కష్టాలు బాధలు అవి మనల్ని కృంగదీసేవి కావు కాని అవి మనలను నూతన పరచటానికి దేవుడు మన జీవితంలోనికి దేవుడే అనుమతిస్తున్నాడు ఈ రోజు మనందరము కూడా దేవుని అందు విశ్వాసముంచినట్లయితే నూతనమైన వాత్సల్యమును నూతనమైన తన కృపను దేవుడు మనకి అనుగ్రహించి దేవుడు మనం అనుభవిస్తున్న ఈ శ్రమలన్నిటిలో నుండి ఆయన మన రక్షించి ఆయన మన జీవితములో సమస్తాన్ని ఆయన నూతన పరిచే దేవుడు గత కాలము అనుభవించిన శ్రమలు ఆ శ్రమలన్నిటిలో నుండి ఈ సంచరము దేవుడు మనలను నూతన పరచి ఆయన మన జీవితములో సమృద్ధైనటువంటి దీవెనలను ఆశీర్వాదమును అభివృద్ధిని దేవుడు మన జీవితాలలో ఆయన కలగచేసే దేవుడు సహోదరి సహోదరుడా దేవుడు సమస్తమును కూడా ఆయన నూతన దేవుడు సంవత్సరము మారడము కాదు గాని ప్రతి రోజు మనము నూతన పరచబడి దేవుని నూతనమైన వాత్సల్యాన్ని పొందుతూ దేవుని రాజ్యము చేరేంత వరకు మనము పరిశుద్ధతను పవిత్రతను కలిగి దేవునికి సాక్షులుగా మనము జీవిందాం అలాగు జీవించటము ద్వారా దేవుడు నూతనమైన కార్యాలను మన జీవితంలో జరిగించి ఆ నూతన ఎరుషులేము చేరు వరకు దేవుడు మనందరికీ తోడుగా ఉండి ఆయన నడిపించే దేవుడు ఈ సమయంలో శ్రమలలో ఉన్న కష్టాలలో ఉన్నా బాధలలో ఉన్నా ఇబ్బందులలో ఉన్నా ఇరుకులో ఉన్నా అనారోగ్యముతో ఉన్నా ఆర్థికంగా చితికిపోయిన స్థితిలో ఉన్న ఈ ఉదయం ప్రభు మాట ఎందు నమ్మికి ఉంచండి ఆయన సమస్తము కూడా నూతన పరిచే దేవుడు అటు నూతనమైన కార్యములను ప్రభు మనందరి జీవితములో జరిగించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి మీకు వందనాలు నాలుగు స్థుతులు స్థూతురాలు ఉన్నాం ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా బిడలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి వారి జీవితాలలో మీ నూతనమైన వాత్సల్యతను కలగచేసి మీరే వారిని నూతన పరచి మీ ఉన్నతమైన రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదాన్ని కలగచేసి ప్రతి ఒక్కరి జీవితంలో మీరు మేలు చేసి మహిమ పొందమని ప్రార్థనా అవసరంతో కొన్ని బిడ్డలందరూ ఎడల మీరే మేలు చేయమని ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరగని వారు ఉంటే ఈ ఉదయ కాలము వారిని మీరు ఆకర్షించి మీరే రక్షించి మీ నిత్య జీవానికి వారసులుగా మార్చి మహిమ పొందమని ఏసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె